అందరికీ నమస్కారం. చరిత్ర చూస్తే భారతదేశం ఎప్పుడూ విదేశీ ఒత్తిళ్లకు లొంగలేదు అని స్పష్టమవుతుంది. గాంధీ విదేశీ వస్తువులను బహిష్కరించాలని పిలుపునిచ్చినప్పుడు దేశ ప్రజలు తమ విదేశీ దుస్తులను తగలబెట్టారు. అప్పటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి అమెరికా గోధుమలు ఇవ్వడానికి నిరాకరించినప్పుడు సోమవారం ఒక్కపూటే తిందామని పిలుపునిచ్చారు. దీంతో ప్రజలు ఆయన్ను అనుసరించి ఉపవాసాలు పాటించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇందిరాగాంధీ పోఖ్రాన్లో అణుపరీక్షలు చేసినప్పుడు అమెరికా ఆంక్షలు విధించింది. అప్పుడు కూడా భారతదేశం తన వనరుల్ని ఉపయోగించుకుంటూ ముందుకు సాగింది. ఆ తరువాత అటల్ బిహారీ వాజ్పేయి అణుబాంబు పేల్చినప్పుడు అమెరికా మరింత కఠినమైన ఆంక్షలు విధించిన భారతదేశం తన నిర్ణయంపై వెనక్కి తగ్గలేదు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుత ప్రపంచ పరిస్థితులను మనం పరిశీలించాలి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రష్యాతో వ్యాపారం మానేయాలని, లేకపోతే ఇరవై ఐదు శాతం కంటే ఎక్కువ సుంకం విధిస్తామని హెచ్చరించారు. ఈ బెదిరింపులకు భయపడకుండా భారతదేశం మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ వంటి కార్యక్రమాల ద్వారా దేశంలో ఉత్పత్తిని పెంచడానికి చర్యలు తీసుకుంటోంది. దీంతో పాటుగా అమెరికా ఒత్తిడికి తలగ్గకుండా రష్యాతో సహా డజను ఇతర దేశాలతో వాణిజ్య సంబంధాలు పెంచుకుంది. ఈ పరిణామాలన్నీ చూస్తూ ఉంటే ఈ సంక్షోభాన్ని కూడా భారతదేశం ఒక అవకాశంగా మార్చుకుంటోంది అని స్పష్టమవుతోంది. నిజానికి దేశంలోనే ఉన్న అంతర్గత శత్రువుల కారణంగా మన దేశ శక్తిలో సగం వృధా అవుతోంది. దేశంలోని కొందరు వ్యక్తులు పార్లమెంటు లోపల వెలుపల శత్రువులుగా, శత్రువులకు ప్రతినిధులుగా వ్యవహరిస్తూ సమస్యలు సృష్టిస్తున్నారు. ఎన్నికైన ప్రధానమంత్రిని లొంగుబాటు ప్రధాని, సరెండర్ మోదీ అని పిలవడం, సైన్యాన్ని అవమానించేలాగా అనుమానించేలాగా వ్యాఖ్యలు చేయడం వంటివి వారి దేశ ద్రోహాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాయి. మన దేశ ప్రజలు ఇలాంటి వ్యక్తులను గుర్తించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ట్రంప్ సుంకాలు విధించినా మనం గెలుస్తాం. ఈ దేశం మహారాణా ప్రతాప్ దేశం, రాణి లక్ష్మీబాయి దేశం, వీర శివాజీ, సంభాజీ మహారాజ్, భామాషా, భగత్ సింగ్ వంటి వీరుల దేశం. ఈ దేశ ప్రజలు దేశ గౌరవం కోసం గడ్డి రొట్టెలు తిని జీవించారు. తమ ఝాన్సీని వదులుకోవడానికి నిరాకరించారు. ఇలాంటి వీరత్వంతో కూడిన దేశాన్ని బెదిరించడం ఎవడి తరం కాదు, ఎవడబ్బతరం కాదు. ఆఫ్ఘనిస్తాన్, వియత్నాం నుండి పారిపోయిన అమెరికా భారతదేశాన్ని అస్థిరపరచాలని అనుకోవడం కేవలం ఒక భ్రమ మాత్రమే. భారత సైన్యాన్ని అవమానించే వ్యాఖ్యలు భారతీయుడు అనుకునే ఎవరూ కూడా చెయ్యరు అని సుప్రీంకోర్టు రాహుల్ గాంధీకి సంబంధించిన ఒక కేసులో వెల్లడించి ఆయనకు మొట్టికాయలు వేసింది. డొనాల్డ్ ట్రంప్ గత నాలుగేళ్లుగా భారతదేశంతో స్నేహం కొనసాగించారు. మన దేశపు అజేయ ధైర్యం, శక్తిని గురించి ఆయనకు బాగా తెలుసు. అందుకే అనవసరమైన నాటకాలాపి దేశాన్ని గుర్తించాలని ఆయనకు సూచించాల్సిన అవసరం ఉంది. శత్రువులతో చుట్టుముట్టబడి ఉన్నప్పటికీ భారతదేశం స్నేహాన్ని ఎలా నిలబెట్టుకోవాలో బాగా తెలుసు. భారత ప్రభుత్వం స్పష్టంగా చెప్పినట్లుగా రష్యా నుంచి చమురు దిగుమతులు మన దేశానికి అవసరం. ఇది దేశంలో ఇంధనం చౌకగా స్థిరంగా ఉంచడానికి సహాయపడుతుంది. ప్రపంచ మార్కెట్ పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నాం. ఆశ్చర్యకరంగా ఈ నిర్ణయానికి అమెరికా కూడా గతంలో మద్దతు ప్రకటించింది.
ఇప్పుడు అమెరికా, యూరోపియన్ యూనియన్ దేశాలు కూడా రష్యాతో చమురు, గ్యాస్, ఎరువులు, యంత్రాలు వంటి వాటిపై పెద్ద ఎత్తున వ్యాపారం చేస్తున్నాయి. అలాంటప్పుడు భారతదేశాన్ని మాత్రమే నిందించటం ద్వంద్వ ప్రమాణాలు కాక మరేమిటి? మనం మన జాతీయ ప్రయోజనాలను, ఆర్థిక భద్రతను కాపాడుకోవడానికి ఎటువంటి చర్యలు తీసుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాం. విదేశీ ఒత్తిళ్లకు తల వంచకుండా స్వదేశీ స్ఫూర్తితో ముందుకు సాగడమే మన కర్తవ్యం.